మ్యాక్సిమం పెంచేస్తున్నారు.
40 డేస్.
45 డేస్లో మీకు రావాలి, 46 డేస్లో కానీ అలా వస్తుందా ఎక్కడన్నా?
దగ్గర 40 డేస్కి వస్తుంది.
మనకి కాదు. వాళ్ళ బిజినెస్ పెంచుకోవడానికి ఏంటంటే మ్యాక్సిమం ఇంజక్షన్ చేసేసి 18, 16 టు 18 రోజుల్లో మీకు ఆటోమేటిక్గా దాన్ని పెంచేస్తున్నారు కోడిని.
18 రోజుల్లో 16, 18 రాదు సార్. ఆల్రెడీ నేను పౌల్ట్రీ చేశాను.
ఆ,
పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ టైంలో దెబ్బతిన్నాను.
ఉమ్.
తర్వాత చికెన్ సెంటర్కి వచ్చాను.
అవును, అదే యాక్చువల్గా
40 జాబ్స్ చిక్కా నుంచి 2 కేజీ వరకు వచ్చేటట్టు ఎలా చేయాలో మొత్తం అంతా
అవును. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంతమంది బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత ఆ బర్డ్ ఫ్లూ గురించి కొంతమంది ఏమో వాడట్లేదు. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, ఈ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు వీటికి.
ఫార్వర్డ్
ఇవి కూడా కొంచెం ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి కొంతమంది కూడా తినడం మానేశారు. ఇప్పుడు మ్యాక్సిమం మీకు ఆ చికెన్ రేటు పడిపోవటం కారణం కూడా అదే. నాకు రీసెంట్గా 2-3 రోజుల క్రితమే ఒక చికెన్ షాప్ అతను చెప్పుకొచ్చాడు ఇవన్నీ. దాని గురించి నాకు పూర్తిగా అవగాహన వచ్చింది.
ఇంజక్షన్ ఇవ్వడం అంటే దానికి వైరస్ రాకుండా ముందు జాగ్రత్త వైరస్ వ్యాక్సిన్ ఇస్తారు.
ఉమ్.
ఫస్ట్ వీక్లో ఇచ్చేది లసోటా ఇస్తారు. సెకండ్ వీక్ గంబోరా అని చెప్పి ఇంకో వ్యాక్సిన్ ఇస్తారు. మళ్ళీ ఫోర్త్ వీక్ లసోటా ఇంజక్షన్ మళ్ళీ ఒకసారి ఇస్తారు.
అది సో అవి మ్యాక్సిమం మనం చూసుకోకపోతే ఆరోగ్యాలు పాడైపోతాయి. లివర్స్ పాడవటం అని, కిడ్నీలు పాడవటం అని.
మీరు చెప్పండి సార్, మీరు లేదు సార్. అంటే మీరు కూడా చికెన్.
అంతేనా? మీ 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 ఐడియా అంతే. ఒకసారి మీరు కూడా చేశారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంది దాని మీద. మనం కూడా కొన్ని పొరపాట్లు చేస్తున్నాం. ఏంటంటే ఎంతసేపు వ్యాపారం బిజినెస్ పెంచేసుకోవాలి, మనం ఏదో 4 రూపాయలు సంపాదించేసుకోవాలన్న ఆలోచనే తప్ప మీకు ఈ ప్రజల ఆరోగ్యం ఈ విధంగా పాడైపోతుంది, లేకపోతే వాళ్ళని అవేర్నెస్ కల్పిద్దాం వీళ్ళకి, ఇది ఇలా కాదు ఈ టైప్లో చేసుకుంటేనే మనం ఏమన్నా ఎటువంటి జబ్బులు లేకుండా మనం బతకగలం అని మనం చెప్పట్లేదు వాళ్ళకి. ఏంటంటే మనం వ్యాపారం చేసుకుంటానికి మనం దేనికైనా మనం ఇదైపోతున్నాం. మెయిన్ అంతే కదా, సంపాదన మెయిన్ మనకి. అంతేగాని ఇప్పుడు మీరు చేసిన వ్యాపారంలో ఎవరికైనా సర్టిఫికేట్ ఉందా? అసలు ఏ బిజినెస్లో అయినా మీ దగ్గర ఏ సర్టిఫికేటు లేదు. కాకపోతే మీరు 20 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి వ్యాపారం చేసేస్తున్నారు మీరు. కానీ ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీ దగ్గరికి వస్తాడు, నేను అంటే అనకూడదు, తప్పుగా ఉంటుంది. మీ దగ్గరికి వస్తారు, మీరు ఆ పక్కకి తీసుకెళ్ళి 200 300 చేతిలో పెట్టేస్తారు, ఆడు సైలెంట్గా వెళ్ళిపోతాడు ఆ పక్క నుంచి.
వీడియోస్ ఆపండి అమ్మా, మీరు ఎట్లా తీస్తున్నారు నాకు అర్థం కాదు.
ఇప్పుడు కదా.